వినాయక చవితి సంబరాలను పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో మాడ వీధుల్లోని కొలువై ఉన్న నవసంధి గణపతులకు పట్టు వస్త్రాలను సమర్పించారు. శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మరియు బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ నవసంధి గణపతులకు పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా కోలా ఆనంద్ మాట్లాడుతూ శ్రీకాళహస్తి దేవస్థానం తరపున శ్రీకాళహస్తి దేవస్థానం అనుసంధానమై శ్రీకాళహస్తి పట్టణంలో నాలుగు మాడ వీధుల నందు కొలువై ఉన్న నవసంధి గణపతులకు దేవస్థానం వారు పట్టు వస్త్రాలను సమర్పించి పూజలు నిర్వహించారని, ఈ పూజలలో తాను పాల్గొని ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం సుభిక్షంగా ఉండాలని ఆ గణనాథుణ్ణి కోరుకున్నానని తెలియజేశారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు మరియు మంత్రి నారా లోకేష్ కు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి వేడుకలను ప్రశాంతపు వాతావరణంలో నిర్వహించుకోవాలని కోరారు. విజయవాడలో నేడు అతలాకుతలమైన పరిస్థితుల నుంచి ఆ గణనాథుడు అక్కడి ప్రజలను కాపాడాలని ఆ ఏకదంతుణ్ణి కోరుకున్నానని తెలియజేశారు. ఖైరతాబాద్లో ఏ విధంగా భారీ వినాయక విగ్రహం ఏర్పాటు చేసి పూజలు నిర్వహిస్తారో అదేవిధంగా వచ్చే ఏడాది శ్రీకాళహస్తిలో భారీ విగ్రహం ఏర్పాటు చేసి పూజలు నిర్వహించే విధంగా కార్యాచరణ చేపడతామని తెలిపారు.
అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు భగవంతుడు మంచి చల్లని చూపు చూడాలి రాష్ట్ర ప్రజల్ని. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో అన్నీ మంచి జరగాల. అయినా కూడా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాపం వరదలకి మరి ఎవరు కూడా పని చేయనట్టు ఈ రాష్ట్రం కాదు, దేశంలో కూడా ఎవరు పని చేయరు, అంత కష్టపడుతున్నారు, మంచిది. కానీ అదేవిధంగా రాష్ట్రం కూడా సస్యశ్యామల సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వినాయక స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
దైవంతో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నాకు అతి ఇష్టమైన అతి దగ్గరైన లోకేష్ అన్నకి మరి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నేను ఆనందం తరపున. అందరూ కూడా హాయిగా సుఖశాంతులతోని అష్టైశ్వర్యాలతోని సరితూగి అందరూ హాయిగా ఉండాలని చెప్పి ఈరోజు ఆ విఘ్నేశ్వర స్వామి కృప జరిగింది. అట్లనే ఎమ్మెల్యే హోదాలో ఈరోజు నేను ఆనందన్న ఇద్దరం కూడా కుటుంబంతో సహా వచ్చి ఈ నవ విఘ్నేశ్వరులకి మరి పట్టు వస్త్రాలు ఇచ్చి పళ్ళు అవన్నీ ఇచ్చినందుకు దేవస్థానం తరఫున చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా నెక్స్ట్ వచ్చే 20 సంవత్సరాలు మేము ఇద్దరం కలిసిస్తాం, దానికి ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి స్వామి చల్లని ఆశీస్సులు ఏమైతే మొన్న ఫ్లడ్స్లో ఎవరైతే ఎఫెక్ట్ అయ్యారో వాళ్ళందరూ కూడా జీవితాలు మార్పు రావాలా అని చెప్పి కోరుకుంటూ.